అందరికీ నమస్కారం, the Yashwanth రియాలిటీకి స్వాగతం. ఈరోజు తిరుపతికి వెళ్తున్నాం, అందుకే ఇంట్లో చిన్న పూజ చేసుకొని బయలుదేరాలని పో వెళ్తున్నాము. తర్వాత మా ఫ్రెండ్ కూడా వచ్చేసినాడు. చూడండి, మొత్తానికి Peddavadugur to Kalluru, Kalluru to Tirupati journey full video చూడండి. మీకు ఏమేమి ఉన్నాయో చెప్తానని. తర్వాత మొత్తానికి మిడుతూరుకు చేరుకున్నాము. మిడుతూరుకి వచ్చే లోపల ఇది మాకు సెంటరు. గుత్తి నుంచైనా అనంతపూర్ నుంచైనా మాకు ఇది ఒక సెంటర్. మిడుతూరు అంటే చాలు, ఇప్పుడు మాకు చాలా కనెక్టివిటీగా ఉంటుంది దగ్గరగా. మళ్ళీ హైవేలోకి ఎక్కి అలా వెళ్తున్నాము. హైవే కల్లూరుకి వెళ్ళి
దర్శనం ఎలా అవుతుందో చూడాలి స్వామివారిది. మూడేళ్ల తర్వాత వెళ్తున్నాను. తను ఈ పిల్లోనికి ఎగ్జామ్ ఉందని రాపించేయకూడదు.
మొత్తం పామిడి బయట చూడండి, డాబాలు గీబాలు బాగా ఎక్సలెంట్గా ఉన్నాయి. తర్వాత ఇప్పుడు పామిడిలోకి కూడా ఎంటర్ అయినాము.
అవునా?
పామిడిలో ఒక ముఖ్యంగా ఒక క్లాత్కి సంబంధించిన పట్టణం ఇది, చాలా ప్రముఖంగా ఉంటుంది. ఇక్కడ భారీ జనాలు కూడా తిరుగుతూనే ఉంటారు, నైటీలు కానీ నైట్ ప్యాంట్లు కానీ. తర్వాత కల్లూరు స్టేషన్ కూడా చేరుకున్నాము. కల్లూరు స్టేషన్ బాగా చాలా బాగుంది, బాగా డెవలప్మెంట్ కూడా అయింది. మొత్తానికైతే ఇక్కడ జంక్షన్, కల్లూరు జంక్షన్ బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఎన్నో రైళ్ళు రాకపోకలు ఈ ట్ర ఈ జంక్షన్లో వెళ్తుంటాయి. చూడండి కల్లూరు జంక్షన్ బోర్డు. తర్వాత ఇక్కడ ఇంకో ఎక్స్ప్రెస్ బండి వస్తుంది. ఇవన్నీ ఇక్కడే స్టాపింగ్ ఉండవు, కానీ ఒక రెండు ప్యాసింజర్ బండ్లు అయితే నిలబెడతారు. స్పీడ్గా వెళ్ళిపోతుంది. మళ్ళీ వందే భారత్ కూడా వచ్చేసింది. స్లో చాలా స్లోగా వెళ్తుంది. ఇక్కడ సిగ్నల్ పడినట్లుంది, అందుకు క్రాసింగ్ ఓవరు. తర్వాత నెక్స్ట్ మనకు ఇంకా ట్రైన్ కూడా వచ్చే టైం అయిపోయింది.
కాచిగూడ బండి.
చూడాలి ఎంతసేపుకి వస్తుందో. మొత్తానికైతే ట్రైన్ ట్రైన్ కూడా వచ్చేసింది. మన కదిరిదేవరపల్లి టు తిరుపతి ప్యాసింజరు. దీనికి సీట్లు ఉంటాయో లేదో చూడాలి. నాకు తెలిసి మ్యాక్సిమం సీట్లు అయితే దొరికినాయి. మన కల్లూరుకి బాయ్ బాయ్ చెప్పే టైం కూడా వచ్చేసింది. కల్లూరు జంక్షన్ బాయ్ బాయ్. తర్వాత నెక్స్ట్ గార్లదిన్నె. గార్లదిన్నెలో కూడా కొంతమంది ఎక్కినారు ప్యాసింజర్లు. నెక్స్ట్ స్టేషన్ మంది తాటిచెర్ల. తాటిచెర్ల అయిపోయిన తర్వాత అనంతపూర్. అనంతపూర్లో ఎంతమంది ఎక్కుతారో చూడాలి. ఫుల్గా ఎగ్జామ్స్ ఉన్నాయి రైల్వే వాళ్ళవి, అందుకు చాలామంది పిల్లలు పెద్దలు అందరూ ఎక్కుతున్నారు దర్శనానికి. తిరుపతికి చాలామంది ఎక్కినారు. చూడండి ఎంత జనం ఎక్కుతున్నారంటే అంత భారీగా ఎక్కుతున్నారు అనంతపూర్లో. మిగతా స్టేషన్స్ కూడా తీయలేకపోయినాను. తర్వాత మనం తిరుపతిలో దిగేసినాం. కదిరిదేవరపల్లి తిరుపతి రైల్వే స్టేషన్ కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు, బాగా చేస్తున్నారు. తర్వాత ఇక్కడ దర్శన టికెట్ల కోసం చాలామంది జనం వచ్చినారు. చూడ లైన్లలో వెళ్తున్నారు. అంటేనే మన స్వామివారికి చాలామంది భక్తులు చాలామంది వస్తూనే ఉంటారు ప్రతిరోజు. చూడండి ఎగ్జామ్కి పోయినప్పుడు ఇంకా ఎంతసేపు రాకపోతే చూస్తూనే ఉన్నారు.
తొమ్మిది అయింది.
దాదాపు రెండున్నర గంట సేపు పడుతుందని టికెట్ తీసుకొని తర్వాత మనం విష్ణు నివాసానికి బాబాయ్ చెప్పే టైం వచ్చేసింది.
తొమ్మిదిన్నర అయ్యింది, ఇంకా రాడేర్రా వాడు?
ఇంకా మనం చూడండి, ఒక విష్ణు నివాసం బాగా మరి పెద్దగా ఉంది, బాగా డెవలప్మెంట్. తర్వాత మనం ఎక్కే బస్సు ఇదే. అలాగా స్నాక్స్ టైంలో స్నాక్ తినుకుంటున్నాం. తర్వాత ఏసీ బస్సులు కూడా కొండపైకి వెళ్తాయి. చూడండి, మీకు ఏసీ బస్సు కావాలంటే ఏసీ, నాన్ ఏసీ కావాలంటే నాన్ ఏసీ. మేము నాన్ ఏసీలోనే వెళ్తున్నాము, మాకు అదే కన్ బాగుంటుంది. కొండపైకి బయలుదేరినాము రైల్వే స్టేషన్ నుంచి. కొండపైకి అందాలు చూడండి, ప్రకృతి చాలా బాగుంటాయి. నడుచుకుంటూ వెళ్తే కూడా ఇంకా బాగుంటుంది. దర్శన టికెట్లు రేపు పొద్దునే ఉన్నాయి, అందుకు మేము చాలా చాలా తూర్లు నడుచుకుంటూ వెళ్ళినాము. కానీ బస్సులో వెళ్తే ఒకసారి చూద్దామని బస్సులో కూడా వెళ్తున్నాము, వీడియో వీడియో చూద్దామని. నెక్స్ట్ ఇంకా బయలుదేరిపోయాము కొండపైకి. ఓం నమో వెంకటేశాయ అనుకుంటా గోవిందా గోవిందా అని. చూడండి, ఆ కొండలు సేమ్ స్వామివారి ముఖ ముఖ ప్రతిబింబంలో కనిపిస్తున్నాడు. మొత్తానికి ఫ్లైఓవర్లు కూడా చాలా మంది ఇంతకుముందు తిరుపతి మాది కాదు, చాలా డెవలప్మెంట్ అవుతుంది. తిరుపతి అంటే ఒక రెండు రెండు ఒక సంవత్సరానికి మారుతూనే ఉంటుంది. మొత్తానికి మనం కొండపైకి టికెట్ కూడా తీసుకున్నాం, ఇద్దరు కలిసి ఒక వన్ ఎయిటీ పడింది. తర్వాత ఇక్కడ అలిపిరి బస్ స్టాండ్లో చూడండి, సూపర్ లగ్జరీ బస్సులు అన్నీ నైట్ నైట్ బయలుదేరే రెడీలో ఉన్నాయి, హాల్టింగ్లో ఉన్నాయి. తర్వాత చూడండి చెకింగ్ కాడ చూడండి, కార్లు, బస్సులు, మినీ బస్సులు ఎన్ని ఎన్ని బాబ్బా భారీ జనం. ఇంకా వైకుంఠం వస్తుంది, వైకుంఠంలో వైకుంఠం నెలలో ఇంకా భారీ ట్రాఫిక్ ఉంటుంది. చెకింగ్లో కూడా చూడండి, మన బస్సు కూడా చెకింగ్, మా చెకింగ్ అయిపోయి బస్సు కూడా చెకింగ్ చేస్తున్నారు. ఇంకా అది వస్తే మనం బయలుదేరేదే. ఇంకా మా బస్సులో కూడా ఫుల్గా జనాలు ఎక్కినారు మొత్తానికి. ఇంకా బయలుదేరాము కొండపైకి. ఓం నమో వెంకటేశాయ గోవిందా గోవిందా అనుకుంటా. చూడండి కొండ అందాలు, ఘాట్ రోడ్ సెక్షన్లో వెళ్తుంటే ఆ ప్రకృతి అందాలు మధ్య సాగిపోతూ ఉంటుంది అలాగా. మొత్తానికైతే మా బస్సులో వాళ్ళందరూ చాలా భయపడుతున్నారు, కళ్ళు తిరుగుతున్నాయి. మాకు అట్లాంటివి ఏం లేవు, మేము ముందర కూర్చోమనే ముందర కూర్చుంటాము. చూడండి సెక్షన్లలో డ్రైవర్లు డ్రైవింగ్కి వాళ్ళు హ్యాట్సాప్ చెప్పచ్చు. ఆ సెక్షన్ ఘాట్ సెక్షన్లలో భలే కటింగ్లు కొడుతున్నారు. పైన సిటీ చూడండి ఎంత చిన్నగా కనపడుతుంది. మొత్తం ప్రకృతి అందాలు తీద్దామంటే ఈ పొగ మంచు చూడండి ఎలా కనిపిస్తుంది. వీడియో తీద్దామంటే క్లారిటీగా కనపడడం లేదు. ఇంకా రెండు మూడు రోజుల్లో వర్షం చెప్తుంది. ఇంకా వర్షంలో ఇంకా ఏమేమి వీడియోలు క్లారిటీగా కనపరావు.
అంత తీసేస్తాను, మనకి కావాల్సినది వ్యూ పాయింట్ ఒకటే.
చూడండి ఇంకా పైకి వెళ్ళే కొద్దీ మంచు ఇంకా ఎక్కువైపోతుంది, కానీ పొగ మంచు వల్ల అది మొత్తం బూసి బూసి కనపరాకోకుండా ఉంది. వీడియో తీద్దామంటే ఎంత ట్రై చేసినా కూడా అది మాకు ఇంకా చూడలేకున్నాం.
ఏం లేదు, వ్యూ లేదు.
అందుకే ఇంకా లైట్గా అట్లే తీసుకుంటూ వెళ్ళిపోయాము. చూడండి ఎంత స్పీడ్గా వెళ్తుంది బస్సు.
మొత్తానికైతే తిరుపతి అంటేనే ఒక ఒక మనసుకి ఆహ్లాదకరంగా ఉంటుంది స్వామివారి సన్నిధిలో. మొత్తానికైతే మా బస్సుని దాటేసుకుంటూ వెళ్తున్నాయి మిగతా బస్సులు. మా డ్రైవర్ చాలా స్లోగా వెళ్తున్నారు, కానీ అలాగే వెళ్ళాలి జాగ్రత్తగా. మొత్తానికి ప్యాసింజర్లు అవి ఉంటారు కాబట్టి. ఘాట్ సెక్షన్ చూడండి, మొత్తం రోడ్డు బాగా వేసినారు. అది చూడండి పొగ మంచు ఎలా కనిపిస్తుందో, మొత్తం వీడియో క్లారిటీ లేదు. ఎంత పెద్ద పెద్ద కొండలు కనిపిస్తున్నాయి చూడు. అదే కొంచెం ఎండ ఎండగా ఉండింటే ఇంకా నీట్గా వీడియో వచ్చు. చూడండి ఇంకా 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 పైకి వెళ్ళే కొద్దీ ఇంకా తర్వాత నెక్స్ట్ తిరుమలకు కూడా చేరుకున్నాం. మొత్తానికి తిరుమల చాలా అందంగా ఉందండి. కొండపైకి వెళ్ళి మళ్ళీ లాకర్స్ అన్నా రూమ్స్ అన్నా అవైలబుల్ ఉంటే ఏమింటే అవి తీసుకోవాలి. తర్వాత నెక్స్ట్ దర్శనానికి రేపు పొద్దున ఉదయం ఉంది. ఆ తర్వాత అప్పటి నుంచి వీడియో ఉంటుంది చూడండి నెక్స్ట్ పార్ట్ టూ.